హాయ్ అండి, అందరికీ నమస్కారం. కాటన్ శారీస్ ఎలా వాష్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో చెప్తానండి. వాష్ చేయటం అంటే మంటకేసి బాదటం కాదండి. ఇలా సరఫ్లో నానబెట్టి ఇలా ఇలా చేత్తో ఉసిమి అవతల పడేస్తుందండి. ఇంకంతే, విడదీసి నాలుగైదు సార్లు పిండి ఇలా కడితే ముడతలు రావు, కాటన్ శారీ అతుక్కుపోదండి. ఇదిగోండి, బ్లౌజులన్నీ నీడ పట్టున ఆరేస్తుంది మొత్తం బ్లౌజులు ఉతికేసి. ఎండకు ఆరేస్తే కలర్ షేడ్లు మారుతాయి, అన్నీ నేను వద్దని చెప్తాను. ఇదిగోండి, శారీస్ అటు ఇటు కడితే మీకు ముడత రాదు, ఇస్త్రీ చేసినట్టుగానే ఉంటుంది. ఇలా చేస్తాను నేను. ప్రతి చీర మనం కాటన్ శారీ ఇలా కట్టుకొని నానబెట్టకుండా వాష్ చేసుకుంటే కలరు అస్సలు షేడ్ మారదండి. ఇదిగోండి, నేను ముడేస్తున్నాను. ముడేసి అటు ఇటు కడతాను, కట్టి గుంజుతాను. కొద్ది గుంజితే ఆ ముడత అనేది మొత్తం వచ్చేసి ఆ తడి మీద ఇస్త్రీ ఫోల్డ్ లాగా వచ్చేస్తుంది. ఇలా కడతాను. ఆ విధంగా మనం చేసుకుంటే, ఇప్పుడు కాటన్ శారీ ఇస్త్రీ చేస్తే యాభై రూపాయలు అడుగుతున్నారు. మీరు గంజి పెట్టినా లేకపోయినా అంతేనమ్మా, కాటన్ శారీస్ రేట్ ఎక్కువ అంటున్నారు. యాభై రూపాయలు ఒక్కొక్క శారీ రోజు కట్టుకునేవి గంజి పెట్టకుండా కట్టుకునే యాభై రూపాయలు పెడితే ఇంకెంత ఖర్చు అవుతుందండి నెల మొత్తం. అందుకోసమని దాని డబ్బు వేస్టే కదా. ఇలా కట్టేసుకొని మనకు అవకాశం ఉన్నప్పుడు ఇలా చేసుకుంటే శారీసు ఆ మడత మీదనే మనం చక్కగాను మడతేసుకోవచ్చు. ఇదిగోండి, అటు ముడేసి ఇటు ముడేసి మధ్యకు అలా గుంజేసి కట్టేస్తా. అటు ఇటు గాలికి ఒక అరగంటలో కాటన్ శారీస్ చక్కగాను మంచిగా ఆరిపోతాయి. ఆరిపోయి ముడత అనేది ఉండదు, ఇస్త్రీ చేసినట్టుగా ఫోల్డింగ్ ఉంటుంది. ఇదిగోండి, ఈ చీర కూడా అలాగే ఆరేసాను నేను. ఇదిగో అటు ఇటు పట్టుకొని చెంగులు మడత పెడుతున్నా. మడత పెడితే ఇంకా అలాగనే అటు ఇటు పట్టుకొని మడత పెట్టేస్తే నాలుగు మడతల మీద ఇలా ఇదిలి ఇచ్చేస్తే ఇంకా అలా ఫోల్డ్ చేస్తే మీకు ఇస్త్రీ చేసిన శారీ లాగే ఉంటుంది. ఇస్త్రీ చేయించే పని ఉండదు. చేయించవచ్చు, మనకు డబ్బు ఆదా చేసుకోవాలంటే ఇలాంటి టిప్స్ పాటించుకోవాలి. మనం ఇళ్లలో ఉండి ఏం చేస్తామండి? ఈ పని కూడా నేను చేయకపోతే ఇంకెందుకు? నలభై రూపాయలు శారీ కంటే ఇరవై రూ నెల పొడుగుతా ఎన్ని అవుతాయి ఒక్క నిమిషం ఆలోచించండి. ఇవన్నీ ఉతికేసింది ఈ శారీస్ అన్నీ, కలర్ షేడ్లు పోవు. అప్పుడప్పుడు ఎండంగానే నేను గుంజి మడచేసి ఇలా ఫోల్డ్ చేసి పెడతాను. అప్పుడు మీకు ఇస్త్రీ చేయించే పని ఉండదు. ఆ తర్వాత ఆ నలభై రూపాయలు మనకు మిగిలినట్టే కదా చీరకు వచ్చేసి. మనకి డైలీ వాష్ కాటన్ శారీస్ కట్టుకునే వాళ్ళం. ఇలా చేసుకుంటే మనం కొంతవరకు డబ్బులు సేవ్ చేసుకున్న వాళ్ళం అవుతాం. ఆ డబ్బులు వేరే ఏదైనా ఖర్చుకు వాడుకోగలుగుతాం. అందుకోసమని ఇలా ప్లాన్ చేసుకొని నేను చేసుకోవటం నాకు అలవాటండి. నా శారీస్ మొత్తం అలాగే చేసుకుంటాను నేను, ఇస్త్రీ చేసినట్టుగానే.